అక్కడ మా వంశపారంపర్యంగా మేము ఎస్సీలమండి, కానీ మమ్మల్ని three article three forty one ప్రకారం దశాబ్దాల క్రితమే మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించారు. మేము కాదంటలే. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు నామినేట్ పదవులు మీరు తీసుకొని చీపుర్లు తట్టలు మాకిస్తే ఎలా సార్? చెప్పండి సార్, మీరు విలేకరులుగా ఉన్నారు. మేమేమంటామంటే మాకు అవన్నీ మాకు వాళ్ళకి ఎన్ని ఇచ్చారో మాకు అన్ని ఇమ్మని అడగట్లే, వాళ్ళకి ఎన్ని ఇస్తే మాకు అన్ని ఇమ్మని అడగట్లే. మీతో పాటు మాకు కూడా మీకన్నా వెనకబడినటువంటి వాళ్ళకి దయచేసి గుర్తించమని మేము కోరుతున్నాం. ఉద్యోగాలు ఎక్కడో స్వీపర్లు లాంటి ఉద్యోగాలే తప్ప మా వాళ్ళకి పెద్ద పెద్ద ఉన్నతమైన ఉద్యోగాలు గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఉద్యోగాలు లేరు. ఇవి ఉషామేరా కమిషన్ రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన గణాంకాలండి. గణాంకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. రెల్లీలకి జీరో పాయింట్ ఫైవ్ సిక్స్ అంటే ఒక శాతం కన్నా తక్కువ రిజర్వేషన్ ఫలాలు పొందిన ఏకైక కులం ఎస్సీలో ఉందంటే అది రెల్లీలు అండి. వచ్చిన వన్ శాతం ఒక శాతాన్ని కూడా వినియోగించుకోలేని దౌర్భాగ్య పరిస్థితి. సో కాబట్టి దయచేసి మాకు ఎక్కువ శాతం రిజర్వేషన్ ఒకటి నుంచి రెండు శా రెండు నుంచి ఐదు శాతం రిజర్వేషన్ కల్పించేటప్పుడు ఏమవుతుందంటే మాలలతో మాదిగా సమానత్వం అనేది మాకు వస్తుంది. మా దగ్గర రెల్లీల నుంచి ఒక్క ఎమ్మెల్యే లేడు సార్, మీరే మా రెల్లీలుగా భావించి మా గురించి మాట్లాడండి సార్ అని అడుక్కునే పరిస్థితి వస్తుంది సార్. రాజకీయ ఎదుగుదల లేని వాళ్ళకి రాజకీయ అవకాశాలు కల్పించండి, ఉన్నతంగా ఎదిగే అవకాశం లేని వాళ్ళకి ఉన్నత అవకాశాలు కల్పించండి. మేము కోరుకుంది అదే. ఎంత ఘోరమైన అన్యాయం అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము అట్టడుగున కులాలు ఉన్నాం. ఇప్పుడు సడన్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమంటుంది, మేము అభివృద్ధి చెందిన కులాల్లో కలిపింది మమ్మల్ని. చూడండి ఎంత దౌర్భాగ్య పరిస్థితి. సో కాబట్టి మీకు మాకు మేము ఇంకో ఏంటంటే మీరు ఉద్యమాలు చేయొచ్చు కదా, పెద్ద పెద్ద రాస్తారోకలు చేయొచ్చు కదా, పెద్ద పెద్ద ధర్నాలు చేయొచ్చు కదా. ఆర్థికంగా మేము చాలా బలహీనం అండి. ఆర్థికంగా ఎస్సీలో అత్యంత బలహీనులం మేము. ఒక లక్ష డబ్బులతో మేము ఒక సభలు పెట్టలే పెట్టలేని పరిస్థితి ఉంది. మాకు అంత లక్షల లక్షల డబ్బు మాకు స్పాన్సర్ చేసేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మేము మా బాధని మీ పత్రికా విలేకరుల ద్వారా మేము తెలియజేసుకుంటాం సార్. దయచేసి మా సామాజిక వర్గాల్ని కూడా రానున్న కాలంలో అంటే ఈ ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దయచేసి వృధా అవ్వకుండా మీరు కొద్దిగా మానవత దృ మానవత దృక్పథంతో ఆలోచించండి సార్. మీకు ఇప్పుడు ఒక తల్లి అవుతుంది. మేము టైమింగ్ ఈ పత్రికా విలేకరులందరి సమక్షంలో ఐదు గంటలకి ఐదు గంటలకి యూట్యూబ్లో రెల్లి గలం అనే ఒక ఛానల్లో ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఈ పాటలు రిలీజ్ అవుతున్నాయి. రెల్లి స్థితిగతుల్ని మార్చాలని, ఓ మాలన్న ఓ మాదిగన్న నీ తమ్ముళ్ళ సంగతి ఏందన్నా, అసెంబ్లీలో నీవు, పార్లమెంటులో నీవు, విద్యా ఉపాధి రాజకీయ రంగాల్లో నీవు, తండ్రి అంబేద్కర్నే పోలినావు, ఏల రెల్లీలను గాలి కొదిలేసావు అని చెప్పేసి మాలన్న మాదిగన్న పాటలో ఉంటుంది. తిరగబడు రెల్లోడా నీ హక్కులకై రెల్లోడా, రాజ్యాంగ ఫలాలలో నీ వాటాయికై రెల్లోడా అంటూ నా రెల్లీలను తిరుగుబాటుకి పిలుపునిస్తూ మూడో పాటలో ఉంటుంది. సో ఇదంతా కూడా ఉద్యమ గీతాలు. దయచేసి ఆశీర్వదించి మా సామాజిక వర్గాల యొక్క సమస్యల్ని మరింత లోతుగా ప్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలాగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much. ఏందన్నా అని అడుగుతున్నాం.
ఓకేనండి. బ్యాగ్ వేసాను, నా బ్యాగ్ ఉంటాయి.
లాయర్ ఉంటారు, లాయర్ రాలేదా? లాయర్ ఉంటారు ఆయన.
ప్రసన్న గారు, ఆంధ్రప్రదేశ్ రెల్లి కుల అభివృద్ధి సంఘం అధ్యక్షుడిని. సో ప్రస్తుతం ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎస్సీలు స్థితిగతులపై అధ్యయనం చేస్తూ కమిషన్ వేసింది వర్గీకరణ నిమిత్తం. సో మేము అభినందిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ మాదిరిగా ఇక్కడ కూడా ఒక కమిషన్ త్వరితగతిన వేసి సో ఇక్కడ కూడా రిపోర్ట్ వచ్చే విధంగా ప్రయత్నం చేశారు. అది చాలా అభినందనీయం సార్. కానీ మాకు మా ఆవేదన ఏంటంటే గతంలో మాకు రిపోర్ట్ వచ్చింది. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఇచ్చిందండి. రెల్లి, గాసి, హడ్డి, సచడి, తోటి, పైడి, గొడగిలి లాంటి పన్నెండు పైగా రెల్లి ఉపకులాలు దుర్భర పేదరికంలో ఉన్నాయని, అది విద్యా, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనకబడి ఉన్నాయని నివేదిక ఇవ్వడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఏడులో. రెండు వేల ఎనిమిదిలో ఉషామేరా కమిషన్ కూడా ఇదే వర్గీకరణ మీద కమిషన్ ఇవ్వడం జరిగింది. అదేం చెప్పిందంటే రెల్లి వాటి ఉపకులాలకు ఉంచిందండి గతంలో కమిషన్స్. ఇప్పుడు కూడా మేము మిశ్రా కమిషన్గా మిషన్ మిశ్రా గారి కమిషన్ కూడా ఇప్పుడు ఏక వన్ మ్యాన్ కమిషన్ కూడా మేము భావించింది ఏంటంటే గత సిఫారసుల ఆధారంగా, గతంలో ఇచ్చినటువంటి రిపోర్టులకు ఆధారంగా రాజ్యాంగబద్ధంగా వస్తుందని మేము భావించాం. కానీ గతంలో ఏ అన్యాయం జరిగిందో రెల్లీలకి అదే అన్యాయం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి వర్గీకరణలో జరుగుతుంది. తెలంగాణలో అభివృద్ధి చెందిన కులాల జాబితాలో చేర్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గతంలో జరిగినట్లే ఇక్కడ వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించారు. వన్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల మేము నష్టపోయింది ఏంటి అంటే గతంలో మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారండి. ఆ వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేవలం ఉమెన్కి మాత్రమే పరిమితం చేశారు. అంటే అప్పటికే నిరక్షరాస్యత సమాజం మాది, అప్పటికే నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది, ఆ పురుషుల్లోనే అక్షరాస్యత లేదు అని కమిషన్లు చెప్తూ ఉంటే మహిళలకి ఇచ్చారు. సో ఈ మహిళలకి ఇవ్వడం ద్వారా అక్కడ ఒకవేళ అర్హత గల మహిళ ఎస్సీలో లేకపోతే అది బి కేటగిరీ పొందేలాగా డిజైన్ చేశారు. మరి ఇప్పుడు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. మీరు ఎలా ఇస్తున్నారు? ఉమెన్కి ఇస్తున్నారా? మీ రోస్టర్ రోస్టర్ పద్ధతిలో ఎలా ఇస్తున్నారు? ఇప్పుడు కూడా ఉమెన్ ఇస్తే మేము నష్టపోతాం. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్తుంది? ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం మేము దశాబ్దాల క్రితమే మేము ఎస్సీలుగా గుర్తించబడ్డాం. మరి మాకు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా పురుషులకు నిరాకరించబడుతుంది రిజర్వేషన్. ఇది ఎక్కడ రాజ్యాంగంలో ఉందండి?
ఇంత ఘోరమైనటువంటి వర్గీకరణ అంటే ఢిల్లీలో ఏం అడగరు, వాళ్ళు ఏం అడగరు, లేకపోతే ఏం చెప్పరు అనే ఉద్దేశం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇంత దుర్మార్గమైన వర్గీకరణ ఏంటి? వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా ఇస్తారు? సుప్రీంకోర్టు తీర్పులో కూడా సిన్హా గారు ఇచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా ఉంది. ఆది ఆంధ్రులు అత్యంత అత్య అత్యధికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన ఆది ఆంధ్రులకు ఒక పర్సెంట్ రిజర్వేషన్, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందని రెల్లీలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉందండి. ఎంత ఘోరం అంటే అది వ్యతిరేకించారు, రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం అని చెప్తున్నారు సిన్హా గారు. అరే ఇంత సుప్రీంకోర్టు ఇంత స్పష్టంగా ఒక అభివృద్ధి చెందిన కులాలకు ఒక శాతం, అభివృద్ధి చెందని కులాలకు ఒక శాతం రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్తూ ఉంటే ఏ ఏ ఏ రాజ్యాంగం దృష్టిలో పెట్టుకోనండి మీరు వన్ పర్సెంట్ మాకు ఇస్తారు? ధర్మ సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్? ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు పొందలేదో, ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు అందలేదో వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు ఇవ్వమని చెప్తోంది. అసలు వర్గీకరణ అసలు రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం ఏంటండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రిజర్వేషన్ ఎందుకు వచ్చింది? సమసమాజ స్థాపన జరగాలి, సమసమాజ స్థాపన జరగాలనే రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం. ఆ రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశాన్ని తప్పుదో పట్టిస్తుంది ఈరోజు వర్గీకరణ కమిటీ ఇచ్చిన సిఫారసు. దయచేసి స్పష్టత ఇవ్వండి. రెల్లీలకు ఏ రకమైన న్యాయం చేస్తారో చెప్పండి. రెండు నుంచి ఐదు శాతం రిజర్వే వర్గీకరణ కావాలని మేము మొదటి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఆ డిమాండ్ని దయచేసి ప్రభుత్వాలు పరిగణలో తీసుకోవాలని, రెల్లి స్థితిగతుల్ని మరోసారి అధ్యయనం చేయాలని, సచివాలయాల్లో గణాంకాలు కూడా శాస్త్రీయంగా లేదు, తప్పులు తడకలుగా ఉన్నాయి, దయచేసి పరిశీలించి కులగణన చేసి స్పష్టమైన కులగణన చేసి వర్గీకరణ చేయాలని, రెల్లీలకు న్యాయమైనటువంటి వర్గీకరణ జరగాలని, రెండు నుంచి ఐదు శాతం ఖచ్చితంగా ఇచ్చి తీరాలని చెప్పేసి, ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా ఉద్యమాలు బాటపడతాం. మేము ఇంతవరకు మందకృష్ణ మాదిగ అన్న గారిని సహకరిస్తూ వస్తున్నాం. ఎందుకంటే అన్న ఉన్నాడు, మాకు అన్ని రంగాల్లో మాకు అండగా ఉన్నాడు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడనే ఒక నమ్మకంతో ఉన్నాం ఈరోజు. కానీ ఈరోజు మాకు ఎంత అన్యాయం, గతంలో జరిగిన అన్యాయం జరిగితే మాత్రం మేము కూడా రోడ్ల మీదకి వస్తాం, రాస్తారోకోలు చేస్తాం, ఖచ్చితంగా మా హక్కులు మేము సాధించుకుంటాం. Thank you, thank you so much అండి. అంటే మీకు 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 అర్థమైతే సమస్య మీకు అర్థమైతే ప్రతి ఇంటిలో చెత్తని చెదారాన్ని తీసి కరోనా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందకుండా వాళ్ళ ప్రాణాలు సైతం చాలామంది చనిపోయారు కరోనాలో. సో ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి రెల్లి సామాజిక వర్గానికి ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది నిజంగా దుర్మార్గమైనటువంటి నిర్ణయం అనిపిస్తుంది. అంటే నేను దీన్ని పూర్తి స్థాయిలో రాలేదు, దీన్ని ప్రభుత్వం చర్చిస్తుంది అంటుంది. మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం పట్ల, ఎందుకంటే కూటమి ప్రభుత్వం పట్ల, పవన్ కళ్యాణ్ గారి పట్ల మాకు ఒక దృఢమైన నమ్మకం ఉంది, తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము నమ్ముతున్నాం. కానీ ఇంత అన్ని పత్రికల్లో ఈరోజు చూసి మాకు ఆశ్చర్యం అనిపించిందండి. సో ఈ కులానికి ఇంత దౌర్భాగ్య పరిస్థితి అంటే దశాబ్దాల కాలంగా ఈ కులం వెనకబడవలసిందేనా? ఆలోచించండి సార్ మీరు. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినటువంటి వర్గీకరణ ఒక మహిళకి ఇచ్చారు, మీకు చెప్తున్నాను, మహిళకి ఇచ్చారు. ఆ మహిళకి ఇవ్వడం ద్వారా పురుషుడికి పూర్తిగా నిరాకరించబడింది. అంటే ఇంక వేరే వారికి ఒకవేళ అక్కడ మహిళ లేకపోతే పురుషుడికి ఇవ్వాలి కదా, ఆ సిస్టంలో జనరల్ ఇచ్చి ఉంటే అలా జరిగి ఉండేది. అలా లేకుండా మహిళకి ఇవ్వడం, ఆ మహిళ లేకపోతే ఆ కేటగిరీలో ఉన్న ఉద్యోగం ఎస్సీ ఏ బికి కానీ సి కానీ వెళ్ళేది.
సో ఇప్పుడు కూడా వన్ పర్సెంట్ ఇస్తున్నారు, అది మహిళకి ఇస్తున్నారా జనరల్కి ఇస్తున్నారా చెప్పట్లేదు. వన్ పర్సెంట్ అంటున్నారు. వన్ పర్సెంటేజ్ వల్ల మేము నష్టపోతున్నాం. మీ రిజర్వేషన్ ఫలాలు పెంచండి. అట్టడుగున కులాలను అభివృద్ధి పదంలో పెంచాలంటే రిజర్వేషన్ ఫలాలు పెంచండి. అగ్రవర్ణాలకి ఫిఫ్టీ పర్సెంటేజ్, దయచేసి ఇంకోలా అనుకున్న అగ్రవర్ణాలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నటువంటి ఓపెన్ రిజర్వేషన్లో ఎందుకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు అంటే ఇంకా అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు, అగ్రవర్ణాల్లో కూడా ఇంకా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, అగ్రవర్ణాల్లో కూడా ఇంకా నిరక్షరాస్యులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ వాళ్ళు కూడా సమానత్వంలోకి వస్తారని చెప్పారు కదా సార్. మరి అగ్రవర్ణాలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం రూల్ అయినప్పుడు మరి అదే దళిత దళితుల్లో ఉన్నటువంటి మేము కూడా వెనకబడి ఉన్నాం కదా, మాలల కన్నా మాదిగల కన్నా వెనకబడి ఉన్నాం కదా. దశాబ్దాలు కానీ ఈరోజు మాలో ఒక ఎమ్మెల్యే లేడు. మీరు కావాలంటే చూడండి, మాలో ఎంపీ లేడు, మాలో ఎమ్మెల్సీ లేడు. కనీసం ఇప్పుడు రీసెంట్లీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవులు ఏదైతే Relli corporation chairman, Mala corporation chairman, Madiga corporation chairman అంటూ ఇచ్చినటువంటి దాంట్లో మాల కార్పొరేషన్ ప్రకటించింది, రెల్లి కార్పొ మాది కార్పొరేషన్ ప్రకటించింది, రెల్లి కార్పొరేషన్ ప్రకటించలేదు. కారణం ఏంటో తెలియదు. గత ప్రభుత్వం కూడా రెల్లి కార్పొరేషన్ ప్రకటించింది, నిధులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అసలు ప్రకటించలేదు, ఎందుకు ప్రకటించలేదో తెలియదు. గత ప్రభుత్వం నామినేట్ పదవులు ఇరవై నాలుగు అంటే Mala corporation, Madiga corporation, Relli corporation ఇస్తుండగా గత ప్రభుత్వం ఇరవై నాలుగు పదవులు నామినేట్ పదవులు ఎస్సీలకి ఇచ్చిందండి. ఆ ఎస్సీలు కూడా పద్నాలుగు మాలలకి, పది మాదిగలకి ఇచ్చిందండి, రెల్లీలకి సున్నా అండి. అంటే మేమేమంటామంటే మేము కూడా మాలలు మాదిగలు, దళితులు అంటే మాలలు మాదిగలే కాదండి, రెల్లీలు కూడా కదండి. ఎస్సీలు అంటే యాభై తొమ్మిది కులాలు కూడా వీళ్ళకి ఒక్కటైనా రెండైనా ఇవ్వాలన్న ఆలోచన ఉండాలి కదా. గత ప్రభుత్వం ఇరవై నాలుగు పదవులు కూడా వాళ్ళకే కట్టబెట్టింది. ఇప్పుడున్న ప్రభుత్వం అసలు కార్పొరేషనే లేకుండా చేసింది. ఇస్తాదో తెలియదు, ఇవ్వదో తెలియదు. సరే, ఇప్పుడు నామినేట్ పదవులు ఎవరికైనా ఇస్తుందా? ఇవ్వదు. ఇస్తున్నారు. ఏం రెల్లీలకి ఎందుకు ఇవ్వకూడదు? ఇంతవరకు రాజ్యాధికారం లేని రెల్లీలకి ఎందుకు ఒక్కసారి ఈ అవకాశం మీరు ఇవ్వకూడదు? మానవతా దృక్పథంతో ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఒక చోట రెల్లీల యొక్క స్థితిగతులు ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి ఆయన చలించిపోయి రెల్లి కులాన్ని స్వీకరించాడండి. ఆయన ఎందుకు ఆయన ఒక ఒక అప్పటికి ఇంకా ఆయన ఎమ్మెల్యేగా కూడా కాదు, అప్పుడు అప్పుడే పార్టీ పెట్టి రెల్లి కులాన్ని స్వీకరించాడు ఆయన. అంటే ఆ రెల్లి స్థితిగతుల్లో నా ద్వారానైనా మార్పు వస్తుందేమో అని ఆయన ఆశించారు. కానీ ఆయన ఆయన యొక్క రెల్లి కులాన్ని ఆయన స్వీకరించిన ఆయన్ని గౌరవించుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మేమున్నాం. మేము ఎస్టీలం అండి. సికిల్ సెల్స్ అనే వ్యాధి ఎస్టీల్లో ఉంటుంది, తర్వాత ఎస్ మన రెల్లీలోనే ఉంటుందండి. అంటే మేము మీరు మీరు కావాలంటే రికార్డ్స్ చూడండి, మేము గతంలో ఎస్టీలు, ఎస్టీ షెడ్యూల్ టైప్స్, మేము మాకంటూ ఒక భాష ఉంది. రెల్లి భాషలో పన్నెండు భాషలు ఉన్నాయి. నాకు యాభై తొమ్మిది కులాల్లో ఎవరికైనా మాలలకు కానీ మాదిగలు కానీ భాష లేదు, ఒక రెల్లీలుగా భాష ఉంది. రెల్లీలో పన్నెండు ఉపకులాలు ఉన్నాయి. రెల్లి, గాసి, హడ్డి, సచడి, తోటి, పైడి, గొడగలి లాంటి పన్నెండు పైగా రెల్లి ఉపకులాలకి భాష ఉంది. అంటే ఒక లిపి లేని భాష కలిగి గతంలో ఎస్టీలకు ఉన్నటువంటి వ్యాధి ఏదైతే సికిల్ సెల్స్ ఎనీమియా అనే వ్యాధి మీరు నిర్ధారించండి, రెల్లీలో మీరు ఐడెంటిఫై చేయండి, మీరు మెడికల్ క్యాంపులు పెట్టండి, ఎంతోమంది.